ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నారాయణీయం నలభై ఏడవ దశకంలోకి వచ్చాము. ఉలూఖల బంధనము. కృష్ణుడితోటి ఆ యశోదాదేవి గడిపేటటువంటి ఆ చక్కటి ముచ్చటైనటువంటి రోజులన్నీ కూడా మనకి స్పష్టంగా నారాయణ భట్టతిరి గారు ఈ దశకాల్లో స్పష్టంగా చెప్తున్నారు. చక్కగా వాటిలన్నిటిని విని ఆనందించి వాటి యొక్క ఆ రసాన్ని మనం కూడా అనుభవిస్తూ ఈ శ్లోకాలన్నిటిని కూడా మనం చక్కగా నేర్చుకుంటున్నాము. ఇక్కడ ఈ ఉలూకల బంధనము ఒక ప్రత్యేకమైనటువంటి స్థాయిలో ఎప్పుడూ కూడా భాగవతంలో చెప్తూ ఉంటారు అందరూ కూడాను. దానికి సంబంధించినటువంటి శ్లోకాలు అన్నమాట. ఏకదా దది విమాథకారణ్యం మాతరం సముపసేదివాన్ భవాన్ స్తన్యలోలుపతయా నివారయన్ అంకమేత్యపపివాన్ పయోధరౌ. ఏకదా దది విమాథకారిణీం మాతరం సముపసేదివాన్ భవాన్ స్తన్యలోలుపతయా నివారయన్ అంకమేత్యపపివాన్ పయోధరౌ. ఏకదా దది విమాథకారిణీం మాతరం సముపసేదివాన్ భవాన్ స్తన్యలోలుపతయా నివారయన్ అంకమేత్యపపివాన్ పయోధరౌ. యశోదాదేవి చక్కగా పెరుగు చిలుకుతోంది. అప్పుడు ఆకలితోటి తల్లి దగ్గరికి పాల కోసం వెళ్ళాడు శ్రీకృష్ణుడు. అప్పుడు చేస్తున్న పని ఆపేసి ఆమె ఒడిలో చేరి పాలు తాగాడనమాట శ్రీకృష్ణుడు. అర్ధపీతకుచకుడ్మలే త్వయి స్నిగ్ధహాసమధురాననాంబుజే దుగ్ధమీసదహనే పరిసృతం ధర్తుమాసు జననీ జగామతే. అర్ధపీతకుచకుడ్మలే త్వయి స్నిగ్ధహాసమధురాననాంబుజే దుగ్ధమీసదహనే పరిసృతం ధర్తుమాసు జననీ జగామతే.
అర్ధపీతకుచకుడ్మలే త్వయి స్నిగ్ధహాసమధురాననాంబుజే దుగ్ధమీసదహనే పరిసృతం ధర్తుమాసు జననీ జగామతే. వికసించిన కమలంలా ఉన్నటువంటి శ్రీకృష్ణుడి యొక్క ముఖం చిరునవ్వులు చిందిస్తూ చాలా మనోహరంగా ఉంది. తల్లి మళ్ళీ పనిలోకి వెడుతూ కూడా ఒక్కసారి పిల్లవాడి ముఖాన్ని మళ్ళీ చూసుకునేంత చక్కగా ఉందన్నమాట. ఆ తల్లి దగ్గర పాలు తాగుతూ మధ్యలో పొయ్యి మీద ఉన్న పాలు పొంగుతున్నాయని వాటిని చూసి యశోదాదేవి ఏం చేసింది, పాలు పొంగిపోతాయని పాలు ఇస్తున్నటువంటి పిల్లవాడిని పక్కన కూర్చోబెట్టి ఆ పాలు దించడానికి అక్కడికి పొయ్యి దగ్గరికి వెళ్ళిపోయిందనమాట ఆవిడ. సామి పీత రసభంగ సంగత క్రోధభార పరిభూత చేతసా మందదండముపగృహ్య పాటితం హంతదేవ దధిభాజనం త్వయా. సామి పీత రసభంగ సంగత క్రోధభార పరిభూత చేతసా మందదండముపగృహ్య పాటితం హంతదేవ దధిభాజనం త్వయా. సామి పీతరసభంగ సంగత క్రోధభార పరిభూత చేతసా మందదండముపగృహ్య పాటితం హంతదేవ దధిభాజనం త్వయా. పాలు తాగడం పూర్తి కాకుండా యశోదాదేవి కింద దించి వెళ్ళి విపరీతమైన కోపం వచ్చేసేసింది. కోపం వచ్చేసి ఏం చేశాడు, అక్కడున్న కవ్వాన్ని తీసుకుని దానితో పక్కన ఉన్నటువంటి ఆ కుండని ఒక్కసారిగా కొట్టాడు. కొట్టేటప్పటికి ఏమవుతుంది, ఆ పెరుగు కుండ కాస్త పగిలిపోయింది. ఉచ్చలధ్వనితముచ్చకైస్తదా సంనిశయ్య జననీ సమాధృత త్వద్యసో విసరవద్ధ పార్ససా సద్య ఏవ దధి విస్తృతం క్షితౌ. ఉచ్చలధ్వనితముచ్చస్కైస్తదా సంనిశమ్య జననీ సమాధృత త్వద్యసో విసరవద్ధదర్శసా సద్య ఏవ దధి విస్తృతం క్షితౌ. ఉచ్చలధ్వనితముచ్చస్కైస్తదా సంనిశమ్య జననీ సమాధృత త్వద్యసో విసరవద్ధదర్శసా సద్య ఏవ దధి విస్తృతం క్షితౌ.
అలా కోపంగా పెరుగు కుండని కవ్వంతో కొట్టగానే పెద్ద శబ్దం వచ్చింది. ఆ చప్పుడు విని యశోదాదేవి వెంటనే పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చింది. అప్పుడు అక్కడ నేలంతా కూడా ఆ పెరుగు పరుచుకుని తెల్లగా భూమండలం అంతా వ్యాపించిందా అన్నట్లుగా పరమాత్ముడి యొక్క కీర్తి భూమండలం అంతా ఏ విధంగా వ్యాపించిందో ఆ విధంగా ఆ కుండలో ఉన్నటువంటి పెరుగు ఆ గది అంతా కూడా తెల్లగా వ్యాపించి ఉంది. వేద మార్గ పరిమార్గితం వృషా త్వామవీక్ష పరిమార్గయం త్యసౌ సందదర్శ సుకృతిన్యులోఖలే ధీయమాన నవనీతమోతవే. వేద మార్గ పరిమార్గితం వృషా త్వామవీక్ష పరిమార్గయం త్యసౌ సందదర్శ సుకృతిన్యులోఖలే ధీయమాన నవనీతమోతవే. వేద మార్గ పరిమార్గితం వృషా త్వామవీక్ష పరిమార్గయం త్యసౌ సందదర్శ సుకృతిన్యులోఖలే ధీయమాన నవనీతమోతవే. ఈ యొక్క నీ ఉనికిని వేదాలు కూడా వర్ణించి చెప్పలేవయ్యా. అలాంటి నీవు అక్కడ కనిపించకపోయేసరికి యశోదాదేవి నీ కోసం వెతికింది. వెతికి చివరికి ఒక చోట రోలు మీద కూర్చుని పిల్లలకి, కోతులకి, తోటి బాలకులకి అందరికీ కూడా వెన్న పంచి తినండి మీరు కూడా అని చెప్పి సంతోషంగా వాళ్ళందరికీ వెన్న తినిపిస్తున్నాడు. త్వాం ప్రగృహ్య బత భీతి భావనా భాసురానన సరోజమాసుసా రోషరూషితముఖీ సఖీ పురో బంధనాయ రసనాముపాదదే. త్వాం ప్రగృహ్య బత భీతి భావనా భాసురానన సరోజమాసుసా రోషరూషితముఖీ సఖీ పురో బంధనాయ రసనాముపాదదే. త్వాం ప్రగృహ్య బత భీతి భావనా భాసురానన సరోజమాసుసా రోషరూషితముఖీ సఖీ పురో బంధనాయ రసనాముపాదదే. అక్కడ కుండ పగలగొట్టి ఆ మజ్జిగ పెరుగు అంతా కూడా కింద పడేటట్లు చేసి ఆ కవంతో కుండను పగలగొట్టేసేసి ఇక్కడ తీసుకొచ్చి ఏం చేస్తున్నాడు, అక్కడ ఉన్నటువంటి ఆ వెన్న ఏదైతే ఉందో ఆ వెన్నని అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పంచడం చూస్తుంటే ఆవిడికి విపరీతమైనటువంటి కోపం వచ్చిందనమాట. కోపంతో ఎరుపెక్కిపోయింది ఆవిడ మొహం. అయితే ఇక్కడ ఈ శ్రీకృష్ణుడు ఏం చేస్తున్నాడు, భయపడ్డట్టుగా నటిస్తూ బిక్క మొహం పెట్టుకుని వచ్చి తల్లిని పట్టుకున్నాడు.
తన స్నేహితులందరూ చూస్తుండగానే అక్కడున్న రోలుకి ఆవిడ నిన్ను కట్టేయాలని ఒక తాడు చేతిలోకి తీసుకుంది. నీ పని ఇలా కాదు, నువ్వు ఏదో ఒక అల్లరి చేస్తున్నావు, ఆ కుండలు పెరుగు కూడా కింద నేలపాలు చేసేస్తావా, నిన్ను ఒక రోలుకి కట్టేస్తానుండు అని చెప్పేసి ఒక తాడు తీసుకుందనమాట. తాడు తీసుకుని ఆ రోలుకి కడితే రోలుని ఎలాగో లాగలేడు గనక అక్కడే ఉంటాడు కదలకుండా అని ఆవిడ ఉద్దేశం అనమాట. బంధుమిచ్చతి యమేవ సజ్జనా స్తంభవంతమయి బంధుమచ్చతి సా నియుజ్య రసనా గుణాం బహూన్ జంగులో నమఖిలం కిలైక్షత. బంధుమిచ్చతి యమేవ సజ్జనా స్తంభవంతమయి బంధుమిచ్చతి సా నియుజ్య రసనా గుణాం బహూన్ జంగులో నమఖిలం కిలైక్షత. బంధుమిచ్చతి యమేవ సజ్జనా స్తంభవంతమయి బంధుమిచ్చతి సా నియుజ్య రసనా గుణాం బహూన్ జంగులో నమఖిలం కిలైక్షత. సజ్జనులైన భక్తులందరూ కూడా మోక్షం కోసం నిత్యం శరణు కోరే ఈ పరమాత్ముడిని యశోదాదేవి బంధించాలనుకుంది. భగవంతుడిని కోసం వెతుకుతూ ఉంటారు భక్తులు. ఎక్కడ ఉంటాడా, ఏం చేస్తూ ఉంటాడా, ఈ పాటికి ఎప్పుడు మనల్ని కాపాడతాడా, మనల్ని ఎప్పుడు మోక్షానికి తీసుకువెళ్తాడా అనేటటువంటి ఆ భగవంతుణ్ణి ప్రార్థించేటటువంటి భక్తులందరూ వెతుక్కునేవాళ్ళు, దేవతలు వెతికేవాళ్ళు, రాక్షసులు భయపడేవాళ్ళు. ఇంతమంది ఆ ఎక్కడ భగ విష్ణువు యొక్క స్పర్శ తెలుస్తుందా అని చూసేటటువంటి వాళ్ళందరినీ కూడా మోక్షం కోసం నిన్ను అనునిత్యము ప్రార్థించేటటువంటి భక్తులందరూ నీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి నిన్ను ఒక తాటితోటి ఒక రోలుకి కట్టాలి అనేసేసి ప్రయత్నం యశోదాదేవి చేయాలనుకుంది. ఆమె నిన్ను కట్టివేయడానికి తాడు తీసుకొచ్చేది, ఎన్నో తాళ్ళు తీసుకొచ్చింది. ఎన్ని తాళ్ళు తీసుకొచ్చినా కృష్ణుడికి ఆ రోటికి రెండు అంగుళాలు తక్కువ అవుతుంది. తాడు తీసుకొస్తుంది, ఒక తాడికి ఒక తాడికి ముడేస్తుంది. మళ్ళీ ఆవిడ రోటికి కడదామని వెళ్ళేసరికి మళ్ళీ రెండు అంగుళాలు తక్కువ అవుతుంది అనమాట. విస్మితోస్మిత సఖీ జనేక్షితాం స్విన్న సన్నవపుషాం నిరీక్ష్యతాం నిత్యం ముక్తవపురప్యహో హరే బంధమేవ కృపయాన్వమన్యధాః. విస్మితోస్మిత సఖీ జనేక్షితాం స్విన్న సన్నవపుషాం నిరీక్షతాం నిత్యముక్తవపురప్యహో హరే బంధమేవ కృపయాన్వమన్యధాః. విస్మితోస్మిత సఖీ జనేక్షితాం స్విన్న సన్నవపుషాం నిరీక్షతాం నిత్యముక్తవపురప్యహో హరే బంధమేవ కృపయాన్వమన్యథా. ఇలా పరమాత్ముడిని బంధించడానికి ఆ తల్లి పడేటటువంటి అవస్థ చూసి ఆమె స్నేహితురాళ్ళందరూ కూడా ఆవిడని చూసి నవ్వడం ప్రారంభించారు. ఆశ్చర్యంగా చూస్తున్నారు కూడా, ఇదేమిటి ఎన్ని తాళ్ళు తీసుకొచ్చి కట్టినా మళ్ళీ రెండు అంగుళాలు తక్కువ అవుతుంది ఏంటిని. క్రమంగా ఆవిడకి చెమటలు పట్టేసాయి ఈ కష్టం అంతా చేసేసరికి. అప్పుడు పరమాత్ముడు ఏం చేశాడు, ఎంతో దయతో నిత్యముక్తుడు అయినటువంటి నీవు రోలుకి కట్టివేయబడడానికి సిద్ధపడ్డావు అని చెప్పేసి చెప్తున్నారు. స్థీయతాం చిరములు ఖలే ఖలే త్యాగత భవనమేవ సాయదా ప్రాగలుఖలబిత్లాంతరే తదా సర్పిరర్పితమదన్నవాస్థితా. స్థీయతాం చిరములు ఖలే ఖలే త్యాగతా భవనమేవ సాయదా ప్రాగులుఖలబిలాంతరే తదా సర్పిరర్పితమదన్నవాస్థితాః. స్థీయతాం చిరములు ఖలే ఖలే త్యాగతా భవనమేవ సాయదా ప్రాగులుఖలబిలాంతరే తదా సర్పిరర్పితమదన్నవాస్థితాః. రోటి కట్టేసినటువంటి యశోద ఏం చేసింది, అల్లరివాడా ఈ రోటి కట్టేశాను నిన్ను, ఇహ కిక్కురు మనకుండా ఇక్కడ కూర్చో నువ్వు, అలాగే నువ్వు కాసేపు కూర్చుని ఉంటే నా పని నేను చేసుకుని వచ్చి అప్పుడు నేను ఇంట్లోకి తీసుకువెడతాను, అంతవరకు ఇక్కడే ఉండు అని చెప్పేసి ఆ రోలుని ఆ రోటిని ఆ రోటికి కట్టివేసినటువంటి కృష్ణుడిని వదిలి ఆవిడ వెళ్ళిపోయింది. కానీ అంతకుముందే ఆ రోట్లో కొంత వెన్నం దాచి అట్టే పెట్టాడు మన కృష్ణుడు. మళ్ళీ దాన్ని తీసుకుని దాన్ని అందరికీ పెట్టుకుంటూ హాయిగా అక్కడ ఆడుకుంటున్నాడు అనమాట. యద్యపాస సుగమో విభో భవాన్ సంయత కిము సపాసయానయా ఏవమాదిది విజైరభీష్టుతో వాతనాద పరిపాహి మాం గదాత్. యద్యపాస సుగమో విభో భవాన్ సంయత కిము సపాసయానయా ఏవమాదిది విజైరభీష్టతో వాతనాద పరిపాహి మాం గదాత్. యద్యపాస సుగమో విభో భవాన్ సంయత కిము సపాసయానయా ఏవమాదిదివిజైరభీష్టతో వాతనాద పరిపాహి మాం గదాత్. ఎలాంటి ఆశాపాసాలు లేనటువంటి సత్పురుషులకు సులభంగా లభించే నిన్ను యశోదాదేవి పాశాలతోటి కట్టేసిందయ్యా అని భావిస్తూ దేవతలంతా నిన్ను కీర్తించసాగారు. అంటే భక్తికి ఎంత లోబడిపోయి ఉంటాడో పరమాత్ముడు ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు. అలాంటి గురువాయూపురాధీశ నా రోగాన్ని కాస్త నయం చెయ్యవయ్యా అని నలభై ఏడు దశకాల వరకు పాపం అడుగుతూనే ఉన్నాడు ఆయన భట్టతిరి గారు. ఒక్కసారి పది శ్లోకాలను చదువుకుందాం. ఏకదా దది విమాథకారిణీం మాతరం సముపసేదివాన్ భవాన్ స్తన్యలోలుపతయా నివారయన్ అంకమేత్యపపివాన్ పయోధరౌ అర్ధపీతకుచకుడ్మలే త్వయి స్నిగ్ధహాసమధరాననాంబుజే దుగ్ధమీసదహనే పరిసృతం ధర్తుమాసు జననీ జగామతే సామి పీతరసభంగసంగతా క్రోధభారపరిభూతచేతసా మందదండముపగృహ్య పాటితం హంతదేవ దధిభాజనం త్వయా ఉచ్చలధ్వనితముచ్చకైస్తదా సంనిశమ్య జననీ సమాధృతా త్వద్యసో విసరవద్దదర్శసా సద్య ఏవ దధి విస్తృతం క్షితౌ వేదమార్గపరిమార్గితం వృషా త్వామవీక్ష పరిమార్గయంత్యసౌ సందదర్శ సుకృతిన్యులూఖలే దీయమాననవనీతమోతవే త్వాం ప్రగృహ్య బత భీతిభావనా భాసురానన సరోజమాసు సా రోషరూషితముఖీ సఖీ పురో బంధనాయ రసనాముపాదలే బంధుమిచ్చతి య ఏవ సజ్జనాస్తం భవంతమయి బంధుమిచ్చతి సా నియుజ్య రసనా గుణాం బహూన్ ద్వంగులో నమఖిలం కిలైక్షత విస్మితోస్మిత సఖీ జనేక్షితాం స్విన్నసన్నవపుషం నిరీక్షతాం నిత్యముక్తవపురప్యహో హరే బంధమేవ కృపయాన్వ మన్యధా స్థీయతాం చిరములూఖలే ఖలే త్యాగతా భవనమేవ సా యదా ప్రాగులూఖల బిలాంతరే తదా సర్పిరర్పితమదాన్నవాస్థితాః యద్యపాససుగమో విభో భవాన్ సంయతః కిము సపాసయానయా ఏవమాదిదివిజైరభిష్టుతో వాతనాథ పరిపాహి మాం గదా.
నలభై ఏడో దశకాన్ని పూర్తి చేసుకున్నాము. ఇక తర్వాత క్లాస్లో నలభై ఎనిమిదవ దశకాన్ని మళ్ళీ చెప్పుకుందాము. అలాగే గోవింద దామోదర స్తోత్రాన్ని పదేసి శ్లోకాలు చెప్పుకుంటున్నాము. ముప్పై శ్లోకాల వరకు పూర్తయ్యాయి. ఇవాళ ముప్పై ఒకటో శ్లోకాన్ని చెప్పుకుందాం. అక్రూరమాసాద్య యదా ముకుంద చాపోస్నవార్ధం మథురాం ప్రవిష్టః తదాస్య పౌరైర్జయతీత్యభాషీ గోవింద దామోదర మాధవేతి. సస్య దూతే నయదైవ నీతో బృందావనాంతాద్వసుదేవసూను రురోద గోపీ భవనస్య మధ్యే గోవింద దామోదర మాధవేతి. సరోవరే కాళియనాగబద్ధం శిశుం యశోదాతనయం నిశమ్యా చక్రిర్లుఠం చ్యః పథి గోపబాలా గోవింద దామోదర మాధవేతి. అక్రూరయానే యదువంశనాథం సంగచ్చమానం మధురాం నిరీక్ష్య ఊచుర్వియోగాత్ కిల గోపబాలా గోవింద దామోదర మాధవేతి. చక్రంద గోపీ నళినీవనాంతే కృష్ణేన హీనా కుసుమే శయానా ప్రఫుల్ల నీలోత్పలలోచనాభ్యాం గోవింద దామోదర మాధవేతి. మాతాపితృభ్యాం పరివార్యమాణా గేహం ప్రవిష్టా విలలాప గోపీ ఆగత్య మాం పాలయ విశ్వనాథ గోవింద దామోదర మాధవేతి.
బృందావనస్థం హరిమాసు బుద్ధ్వా గోపీగతా కాపి వనం నిశాయాం తత్రప్యదృష్ట్వాతి భయాదవోచద్ గోవింద దామోదర మాధవేతి. సుఖం శయానా నిలయే నిజేపి నామాని విష్ణో ప్రపదంతి మాథ్యాః తే నిశ్చితం తన్మయతాం వ్రజంతి గోవింద దామోదర మాధవేతి. సా నీరజాక్షీమవలోక్య రాధాం రురోద గోవింద వియోగ ఖిన్నాం సఖీ ప్రఫుల్లోత్పలలోచనాభ్యాం గోవింద దామోదర మాధవేతి. జిహ్వే రసజ్ఞే మధురప్రియా త్వం సత్యం హితం త్వాం పరమం వదామి. ఆవర్ణయేథా మధురాక్షరాణి గోవింద దామోదర మాధవేతి. గోవింద దామోదర మాధవేతి. అమ్మ నిజంగా చెప్పండి అందరూ, ఎంత బాగున్నాయి ఇవి వినడానికి, పాడడానికి ఎంత బాగున్నాయి చెప్పండి. అంటే కొంచెం నిదానంగా సాగదీస్తూ పాడుతున్నారు అన్న మాటలు కామెంట్స్ వస్తున్నాయి నాకు. అయితే ఇంతకన్నా నిదానంగా పాడతారు భారతీతీర్థస్వామి, ఇంతకన్నా నిదానంగా మాట్లాడతారు. ఒక వాక్యాన్ని మాట్లాడేటప్పుడు వారు ఎక్కడైనా దీర్ఘం ఉన్న చోట ఎంతసేపు ఆ దీర్ఘాన్ని సాగదీస్తారో ఆయన చూడండి. ఎందుకంటే అలాగే మాట్లాడాలి, వారు చెప్పినట్లే మాట్లాడాలి కనుక అలా చేస్తారు. ఇంకా అలా చేయలేకపోతున్నందుకు నేను బాధపడుతున్నాను అనమాట. చాలా చక్కటి శ్లోకాలు గోవింద దామోదర స్తోత్రం ఎంతో బాగుంది. అందరూ చక్కగా ఈ డెబ్బై రెండు శ్లోకాలు కూడా స్పష్టంగా నేర్చుకోండి. వీటికి మళ్ళీ ప్రత్యేకించి క్లాసెస్ పెట్టి నేర్పించడం జరుగుతుంది. ఎందుకంటే మనం గురువాయూరు వెళ్ళేటప్పటికీ ఇవన్నీ స్పష్టంగా రావాలి. ఒకటిన్నర సంవత్సరమో ఒక సంవత్సరమో సమయం తీసుకుంటున్నాం దీనికి. ఇక ఒక తొందరలోనే మొదలు పెట్టేస్తాం క్లాసెస్. మొదలు పెట్టేసి మీ అడ్మిన్స్ ప్రాక్టీస్ చేయిస్తూ ఉంటారు. క్లాస్లోకి నేను కూడా వస్తాను మధ్యలోనూ. పేర్లు ముందుగానే తీసుకోవడం జరుగుతుంది. ఎవరెవరు వస్తారో వాళ్ళ పేర్లు ముందుగానే ఇవ్వాలి. పేర్లు ఇచ్చిన వాళ్ళని మాత్రమే తీసుకెళ్ళడం జరుగుతుంది. చదవడం రాని వాళ్ళని, చదవలేని వాళ్ళని, క్లాసెస్కి అటెండ్ అవ్వని వాళ్ళని, వీళ్ళందరినీ కూడా కొంచెం కష్టం అవుతుంది. కానీ వాళ్ళందరూ వాళ్ళంతటా వాళ్ళు ప్రయాణం అయి తప్పకుండా ఆ ప్రోగ్రాంకి రావచ్చు.
మా సహకారం ఉండదేమో కానీ మీ అంతటగా మీరు రా రావద్దని అనడానికి మేమెవరం చెప్పండి. అందుకని దీనికోసం చాలా గట్టి కృషి నేను పడుతున్నాను, నాతో పాటుగా ఛానల్ వారు పడుతున్నారు, అడ్మిన్స్ అందరూ కూడా పడుతున్నారు. ఎంతో కష్టపడి ఇవి నేర్చుకుని మళ్ళీ మీకు నేర్పించి మీ అందరూ కూడా ఇలా ఇందులో ఆనందాన్ని అనుభవించాలి. అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి బెట్టు ఎక్కువంటూ పైకి వస్తున్నాము. ఇప్పుడు ఈ వయసులో చాలామందికి అనారోగ్యాలతోటే బాధపడుతూ ఉంటారు, ఏదో తెలియని అనారోగ్యాలు ఉంటూ ఉంటాయి. వాటిలన్నిట్ల నుంచి కూడా మనం విముక్తులం అవ్వడం కోసం ఈ స్తోత్రాన్ని, నారాయణీయాన్ని మనకి భగవంతుడు ఇచ్చాడు. దీన్ని మనం అందరం కూడా చక్కగా నేర్చుకుని తొందరలోనే మనకి యాభై దశకాలు పూర్తి అయిపోయాక కొద్దిగా ఒకటి రెండు నెలల తర్వాత ఈ యాభై దశకాలని ఒక చోట ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం. అప్పట్లోగా ఎవరెవరు ఇవి నేర్చుకుని గురువాయూరు రావాలనుకుంటున్నారో వాళ్ళందరి పేర్లు కూడా మీ అడ్మిన్స్కి ఇచ్చేయండి. ఇదంతా ఒక రిజిస్టర్లో పెట్టడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా తప్పకుండా అక్కడికి వస్తారు. స్పష్టంగా చదవాలి, ప్రతి వాళ్ళకి కూడా ఎటువంటి తప్పులు లేకుండా చదవడానికి. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.